Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
రామచంద్ర రామ అంబానను బ్రోవావు శారదంబానికి మొక్కేదా,
అంబాదేవి నన్ను బ్రవము శారదంబోనికి మొక్కేదా,
శారదంబర తండ్రి చెయ్యెత్తి మొక్కేదా,
శారదంబర తల్లి సయ్యెత్తి మొక్కేదా,
నీకు నేను శరణంటి నీ వాడననుకుంటి అంబానను బ్రోవావు శారదంబానికి మొక్కేదా.
శారదంబోనికి మొక్కేదా, అంబాదేవి నన్ను బ్రవమే శారదంబోనికి మొక్కేదా.
ఏ శారదా శారదంబ
అంబా
శారదంబర తండ్రి చెయ్యెత్తి మొక్కేదా,
శారదంబర తల్లి సయ్యెత్తి మొక్కేదా,
నీకు నేను శరణంటి నీ వాడననుకుంటి అంబా నను బ్రోవావే శారదంబానికి మొక్కేదా.
శారదంబ నీకు మొక్కేదా, అంబాదేవి నన్ను బ్రోవవే శారదంబ నీకు మొక్కేదా.
ఇది పగడంపు మహారాజు కథ, ఆరు భాగాల కథ.
ఆ ఆ
ఇప్పుడు నాలుగో భాగం మొదలవుతున్నది.
ఆ
మరి నా పేరు పూండ్రు గంగన్న, మాది పొచ్చెర దిమ్మ.
ఆ ఆ
మిత్రులైన అన్న కానీ నా ఇంట ఉన్న వాళ్ళు భూతము పాపన్న, ఇక్కడ పర్తం భూమన్న.
ఆ ఆ ఆ
ఈ కథ కీర్తన చేస్తున్నామయ్యా. ఈ నుండి ప్రజలారా మా ప్రభులారా, ఇప్పుడు జరిగేది నాలుగో భాగం జరుగుతున్నదయ్యా.
ఆ ఆ
తందానే వీరో తానే తందానా తందానా,
తందనే వీరా తానే తందానా తందానా
రాజులు పుట్టిన రాజ్యమేలినారా తందానా,
తందానా రాజులు పుట్టి రాజమేలినారు తందానా,
ఈనాడు జరిగిన చరిత్రలండే తందానా,
తందానా నాడు జరిగిన చరిత్రలండి తందానా,
ఏమో నేడు కూడా చెప్పుతున్నామయ్యో తందానా. ఈనాడు చెప్పుతున్నాం నాడు జరిగిన కథలు.
నేడు కూడా చెప్పాము తందానా.
వానాడు అటువంటి పగడంపు మహారాజు అయ్యా మరి నాకు ఒక అడ్ల శివలింగు ఫస్ట్ దొరికాడు.
ఆ ఆ
మరి అడ్ల శివలింగు పెళ్లి చేసినాకనే గూల రామన్నకు పెళ్లి చేసి అప్పటిదాకా అయ్యా అని చెప్పి అంటే గూల రామన్న ఏమంటాడు, అయ్యో నేనన్నా ముందు దొరకపోతుంటే, నేను దొరికినా నాకే ముందు పెళ్ళి అవుతుండే, మా అన్న నాకు చేస్తుండే కదా, ఎంత పరిశాన్ అయిపోయి ఎంత మోసమాయ అని చెప్పి ఆయన బాధపడుతున్నాడు.
ఆ ఆ ఆ
అన్నా మరి నేను చేసుకుంటా అంటే గట్లుంటుంది తమ్మ, అయినా నాకు ముందు దొరికిండు అట్ల శివలింగు, అట్ల శివలింగు చేసినాకనే నీకు ఇక్కడన్నా చూసి చేస్తా తమ్మ, దారి తప్పినా ధర్మం తప్పద్దు, అయినా ముందు దొరికిండు కాబట్టి ఆయనకి ముందుకు పెళ్లి చేస్తానని చెప్పి అదే ఊరు లోపట గంధర్వపురి పట్టణం లోపట నిమ్మాలే కొట్టినారు నీడాలేసినారా, నిమ్మాలే కొట్టినారా,
అవును ఆ ఆ ఆ నిమ్మాలే కొట్టినారు నీడాలే వేసినారా, నిమ్మాలు కొట్టినారు
హలో జాములే కొట్టినారా తల్లుగా వించినారా, పన్నెండు గుంజాల పందిరేసినారా.
పందిర్లు వేసినారా పన్నెండు గుంజాల పందిరే వేసినారా పన్నెండు గుంజాల.
ఐదు రోజుల పెళ్ళే రాజైనా యేసుతాడా, ఐదు రోజుల కళ్యాణము చేశారా మహారాజా.
తారు ఆరాజు యసుతాడా ఐదు రోజుల కళ్యాణం ఆనందము జరిగినాదా ఐదు రోజుల పెళ్లి.
హరే గాంధర్వరాజు బాలుని పేరేమి బాల పేరేమంటే అయినా బాల పుష్పకన్యా బాలుడు శివలింగని చెప్పి ఐదు రోజుల పెళ్ళి ఐదు రోజుల కళ్యాణం రంగారంగ హైభోగ్యంగా ఐదు రోజుల పెళ్ళి ఐదు రోజుల కళ్యాణం చేసి మరి కలిసిన వారికి వన్నాలు పెట్టి కలని వారికి సీతాపత్యాలు ఇచ్చి ఐదు రోజుల పెళ్ళి ఐదు రోజుల కళ్యాణం చేస్తుండు కదరో మహారాజు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ రామ రామ రామ.
తమ్ముడా శివలింగు, ఈ రాజ్యము ప్రపంచమంతా నీకే పట్టాభిషేకం కట్టిస్తాను చెప్పి కాపులు కర్ణాలు భట్టు బ్రాహ్మణులు ఏదా పండితులందరినీ పిలుచుకొని అయ్యా ఓ మహారాజా నువ్వు తక్తు దిగాల, అయినా మా తమ్ముడిని అటువంటి తక్తు మీద కూర్చుండే పెడతాను చెప్పి ఆ శివలింగుని ఒక తక్తు మీద కూర్చుండే పెట్టి అయినా అటువంటి బచ్చగండ పుష్పం తీసుకొని వచ్చి వా అటువంటి శివలింగుని కూర్చుండబెట్టి పట్టాభిషేకం కట్టి తమ్ముడా ఇక నహయమట వచ్చిన దానికి నీకు చక్కని పెళ్లి చేసి ఇచ్చిన పోతున్నని చెప్పి ఇంత మాట ఎప్పుడు అన్నాడో ఓ శివలింగు.
ఆ ఆ ఆ అవును ఆ ఆ ఆ అవును ఆ అవును ఆ
అదే పసుపు బట్టలతో గిద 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 ఉరుకు తచ్చి ఓ అన్న తల్లివి నీవే తండ్రివి నీవే నన్నిసబెట్టి ఎలా పోతామని చెప్పి అన్న అన్న మీద తమ్ముడు పడ్డాడయ్యో.
ఆ అవును ఆ తందాన తందాన.
తోడ పుట్టినోళ్ళం కాకుండా కానీ తోడ పుట్టినోళ్ళలాగా నాకు పెళ్ళి చేసివా అన్నా, నాకు లగ్గము చేసివా, నాకు అన్నం పెట్టే దాతవే, నన్ను బతికిచ్చిన తండ్రివే,
ఆ తందాన తందాన. తందాన తందాన. తందాన తందాన. తందాన తందాన.
నిన్ను విడిచి నేను ఉండవన్నో అన్నా పగడంపు మహారాజా.
తందాన తందాన.
అన్నా నీ ఎంబటి వస్తారా
తందాన తందాన.
ఓ అన్న, నాకు అటువంటి పెళ్లి చేశావు, తల్లి లేని వాళ్లకు తండ్రి లేని వానికి మరి నీ ఎంబడి కలిసి వచ్చిన దానికి తోడబుట్టిన రక్త సంబంధం లేకున్నా కానీ మరి నువ్వే గెలిచి ఆ అటువంటి పందెముని గెలిచి నాకు పెళ్లి చేసి ఇచ్చినవన్నా, నువ్వెంత మహాపుణ్యాత్కునివి మహాధర్మాత్మునివన్నా.
ఆ అవును ఆ ఆ ఆ ఆ ఆ
ఇక నీ ఎంబటి నేను వస్తా అంటే తమ్మి నువ్వు నా ఎంబటి రారాదు, నా ఇచ్చుకు నేను వెళ్ళిపోతా తమ్మి.
ఆ అవును ఆ
ఇక నా ఎంబటి ఇంకా రామన్న ఉన్నాడు పాపం, రామన్న కూడా పెళ్లి చేయాలి ఎక్కడన్నా చూసి.
అవును.
కానీ ఓ తమ్మ నా ఎంబటి నువ్వు రాకు, ఈ రాజ పదవి ఇయ్యాలని చెప్పి ఇంత మాట ఎప్పుడు అటువంటి పగడంపు మహారాజు ఎప్పుడు అన్నాడు.
అట్లా శివలింగుని పెట్టి
మరి అన్నా మరి నన్ను నిసబెట్టి పోతాంటున్నావు, కానీ మరి నువ్వు సచ్చిన సావు నీ బతికిన బతుకు నాకు ఎలా తెలాలా అని అంటే అప్పుడు వా అటువంటి ఎవరు పగడంపు మహారాజు చేతుకున్న బంగారు ఉంగరం తీసి ఆ అటువంటి శివలింగు చేతుకు పెట్టాడు. ఓ తమ్ముడా నాకేమన్నా జరిగితే అయినా నా ప్రాణంగిన పోయిందిగిన ఉంటే తమ్మి ఈ సిటికి నేలుకున్న బంగారు ఉంగరం పామై నిలుస్తుంది, పామై అటువంటి నీ ముందట దునుకుతుంది, పాము నిదానం ముందట వెళ్తుంది, పాము జహడలు పట్టుకొని పాము ఎట్లా వస్తుందో నువ్వు అట్లా వస్తావంటే నా శివము నీకు దొరుకుతుంది తమ్ముడు.
తందాన తందాన
పాము ఆడి కచ్చి నా దగ్గరికి పాము వచ్చి తమ్ముడా మాయమైతుంది తమ్ముడా.
తందాన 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 తందాన
పామేడచ్చి ఆగుతుందో అదే జహగల, అదే పరిపెట్టు మూలల, అదే ప్రాంతముల నేను ఉంటారా తమ్ముడా.
తందాన తందాన
తమ్ముడా శివలింగురార తమ్మే.
తందాన తందాన
పామచ్చి ఆగిన జాగల ప్రాంతంలో నేను అక్కడనే ఉంటా, నా శివం అక్కడనే ఉంటుంది అని చెప్పి ఆ ఉంగరం తీసి ఆ శివలింగు చేతుకు పెట్టేసి ఇక తమ్ముడా నేను పోతున్నా చెప్పి అక్కడనే ఉంచేసి ఆ గుండ్ల రామనం తోలుకొని అన్న ఊరు విడిచి బయటకే వెళ్ళే తందానా.
ఊరు విడిచి బయటకు వెళ్ళే తందన తాను
ఏలు బాలుడన్న పగడం పూరెడ్డి అరరే బోరు బోరు బుగడాలే దాటే అన్న బొంగురాల గుట్టాలే దాటే రో మక్క వీధులే దాటినాడే అన్న మన్నెపు తాళ్ళే దాటినాడా తందానా.
తందన తాను తందన తాను తందన తాను తందన తాను తందన తాను మన్నపు తాను దాటినాడు తందన తాను.
హరరరరర అటువంటి జంగలకెళ్ళి రావంగా అక్కడ ఎవరి పట్నం ఉన్నదో పులి భూపతిరాజుల పట్నం.
ఓయ్
వా పులి భూపతిరాజుల పట్నం లోపట మొండితోక పులి ఎగబడ్డది. ఊళ్ళే ఊళ్ళో ఎగబడ్డదంటే రోజుకొక మనిషిని తింటున్నది, రోజుకొక మనిషిని తింటున్నది.
అయి దెబ్బ అవును
అయితే రాజేమన్నాడు, మరి దీన్ని ఊరు బయటనే ఉంచాలమ్మా, ఇక నువ్వు రాకు పులి తల్లి, ఇక ఓ రోజు కుక్కలను తీసుకొచ్చి నీ అటువంటి నీ బుతకకాడ తీసుకొచ్చి కట్టేస్తాం, అయినా వాడికి వచ్చి నువ్వు తినిపోగానే ఊళ్ళే దొరకని చెప్పి పులికి చెప్పారు. రోజొక్క మనిషిని కొన ఎడగట్టేయాలి, మరి ఒకేసారి ఊరంతా తింటే మంచిగా ఉంటుందమ్మా, నువ్వు ఊరు బయట ఉంచని చెప్పి ఆయన అనవరకంటే ఆ పులి పోయి దొనల పోయి చేరింది.
అయ్యయ్యో అబ్బా
ఆ దొనలనే ఉండిపోయింది. ఆ రాజుల బిడ్డ అయినా కానీ అయినా అటువంటి ఎవరయ్యా పన్నెండేళ్ళ యమునాశిర ఇంటి మీద ఉన్నది.
పులిరాజుల బిడ్డ చక్కని పుష్పరాణి. ఆ పుష్పరాణి పన్నెండేళ్ల యమునా శిరయి ఉన్నది. ఆ యమునా శిరయి ఎప్పుడైతే ఉన్నదో ఆహా ఉన్న తర్వాతలా బిడ్డ ఏమన్నా నానా, మరి ఎవడైతే ఈ పులిని చంపుతాడో నేను ఆయనని పెళ్లి చేసుకుంటాను నానా. మరి అట్లన్నా గాని మనం ఒక చిట్టి జాబులు రాసి ఊరూరుకు పంపి మన గదవాలతోటి కొడితే ఎవరన్నా పులిని చంపవచ్చు నాన్న. నా ప్రేమ చూసి ఎవరన్నా పులిని చంపచ్చు, మరి నన్ను పెళ్లి చేసుకుని పోతారు కావచ్చు నాన్న అని చెప్పి ఆ గదవాల దొడ్డికి ఎవరైతే పులిని చంపుతారో ఆయన నా బిడ్డనిచ్చి ఈ రాజగా దర్బారంతా ఇచ్చేసి నేను పెళ్లి చేసేసి అని చెప్పి గదవాల దొడ్డికి రాసిండు అయ్యా. మైన ఊరుకొక జాబు పల్లెకొక జాబు పంపించాడు. చెప్పన రాజులు వస్తున్నారు కానీ పులిని చూసి పారిపోతున్నారు, కానీ పులిని ఎవరు చంపుతలేరు. వీళ్ళు అటువంటి రామన్న ఆ ఒక పగడంపు రాజు అదే ఊళ్ళకు వస్తానున్నా అరే దైవానందాన రామా
రామ దేవరామ దైవానందాన రాము
ఊరులోన మరి వచ్చినారా
దైవానందాన రాము రాము దేవరామ దైవానందాన రాము.
ఊరు లోపల వచ్చి కోమటివాడా తిరుగుతారా బంజవాడానే తిరుగుతారా
కోమటివాడా తిరుగుతారా బంజవాడా తిరుగుతారా
బామనివాడా తిరుగుతారా వాళ్ళు ఇద్దరే వాడాలు తిరుగుతారా
బామనివాడా తిరుగుతారు వాళ్ళు ఇద్దరు
మహా ఊరిలో పడదొచ్చి కోమటివాడ బంజవాడ తిరగంగా కాపులు కర్ణాలు భట్టు బ్రాహ్మణులు అంత ఏమంటారు, ఏమయ్యా రామసక్కని పిరగాళ్ళు మరి మా ఊరికి వచ్చిందయ్యా, ఈ ఊరిలో కూడా పులి ఎగబడ్డది, రోజుకొక్క మనిషిని మనం దొనకడ కట్టేసిన అది ఊళ్ళకి రాకులేదు, లేకపోతే ఊళ్ళో వచ్చి ఊరంతా పాడు చేస్తాను లంకలు కొడుతున్నది పులి, మీరు ఎందుకు వచ్చిండ్రు అయ్యా, రాజుకిన చూసిందంటే మిమ్మల్ని కూడా అక్కడ బలి పెట్టేస్తారు, ఇవాళ మీరు కూడా కొనపోయి దొనకడ కట్టేస్తారని చెప్పి ఇంత మాట అన్న వరకంటే మరి ఎక్కడ రాసి ఉన్నది, గదవాల దొడ్డి కాడ రాసి ఉన్నాను వరకంటే సస్తే పులి చేతిలో చేస్తాం కానీ ఈ ఊళ్ళకెళ్ళి పారిపోమని చెప్పి గదవాల దొడ్డి కాడికి వచ్చి చూశారు. ఎవరా పులిరాజుల బిడ్డ నగరి పుష్పరాణి మహాసక్కని రాజకుమారట. మరి ఈ రోజు గాని ఎప్పుడే కాని పులిని చంపితే ఆయన బిడ్డని ఇచ్చి రాజ పదవి కూడా ఇస్తారట అని చెప్పి వటవంటి రాజు దగ్గరికి వచ్చి అయ్యా ఈ రోజు రాత్రి పులిని చంపుతామని చెప్పి రాజుకు చెప్పేసి మీరేం చంపుతారు అయ్యా పులిని అని చెప్పి రాజు గురగుర గురకలు కొడుతున్నాడు. ఆ వటవంటి పుష్పారాణి అద్దాల మేడ మీకలు చూస్తున్నది. మరి ఎవరు చంపుతారు, ఎవరు పెళ్లి చేసుకుంటారు అని ఒక అద్దాల మేడ మీకలు చూస్తున్నది ఏడంతరాల మీదకి వెళ్ళి అయినా ఓ రామన్న నీతోటి అయితే అన్న వరకంటే నాతోటి కాదన్నాడు. ఇక నేను వెనకను ఉంటాను, నన్ను ముందట ఉండను అన్నాడు. వా పులి దోణకాడికి వచ్చాడు. అది అటువంటి పన్నెండు గంటల రాత్రి కడలు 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 లెంకలు కొట్టుకుంటూ వచ్చి మనిషిని కట్టేసిన తీసుకొని పోతుంది, తినేస్తుంది. వద్దము రాత్రి అల్లా నిద్ర పొద్దు వేళ అటువంటి ఇద్దరు వచ్చి చెట్టు కింద వండుకున్నారు దొనకాడ. పన్నెండు గంటల రాత్రి కడలు కడలు లెంక కొట్టి వెళ్ళింది పులి గదరో తందానా తానా.
ఎల్లింది పులి తందానా
తెల్లది మొండి తోక పులి కదరు చాలు కడలు కడలు లంకాలే కొట్టే చలో దొనకాడికే వచ్చినాదా చలో నరాసన ఎప్పుడు చూద్దు నేను నరుణ్ణి ఎప్పుడు తిందు
తందానా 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 తందానా.
నరుణ్ణి ఎప్పుడు తినాలా ఎప్పుడు కొరికి చంపాలని చెప్పి కడలు కడలు లంక ఓడు కూడా ఉరికొచ్చింది.
ఆ ఆ ఆ ఆ
ఎప్పుడు ఉరికొచ్చిందో అంతదండి రామన్న ఓ చెట్టు ఎక్కిండు.
ఆ
ఇక నా మీద పడనంటే నా ప్రాణం పోతుంది అన్నని చెప్పి పోయి చెట్టు ఎక్కిండు.
ఆ ఆ ఆ
ఎవరు వా పిల్లగాడు గుండె ధైర్యం చేసి పేటి మీద పేటి పేటికి పడతలు కట్టి దండకు నీళ్ళ కట్టి అన్న పులి మీద అదునుకుతుండు రాజు పులి మీద దునికిండు.
ఆ ఆ తందన బాల తందన తందన తందన
చలో పులి మీద అదునుకుతున్నాడు రో బాలుడు పగడంపు రెడ్డిరా.
తందన బాల తందన తందన తందన
చేలు పులి మీద మేలు దునికారా చేలు పొల్లు పొల్లు కొడుతున్నాడే పులిని బాలో తందన తందాన తందాన
తందన తారో తందన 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 బాలో తందన తందన తందన.
దన్నున పులి మీద దునికి పులి రెండు సౌలు పట్టుకున్నాడు.
ఆ ఆ
సౌలు పడితే మెసలది పులి.
ఆ ఆ
పులి సౌలు పట్టుకొని అయినా అటువంటి దాన్ని ఒక కొరటి కట్టెతోటి కొట్టుకుంటా అన్న శివారమంతా దింపుతాడే తందానా తానా
ఆ శివరమంతా దింపుతాడే తందానా
అన్న శివారము దింపినాడే తేలు పొల్లు పొల్లు కొట్టుతాడే తేలు కొరడి కట్టే చేత పట్టి చలో ఏమి కొట్టినా కొట్టుతాడా తందానా.
తందానా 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 ఏమి కొట్టినా కొట్టుతాడే తందానా.
పులి సౌలు పట్టి దనున దునికి పులి మీద కూసుండి పులిని పొల్లు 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 కొట్టి శివారం ఎంతున్నదో ఆ శివారం ఎడలుపంత తిరిగి దొనకాడికి తీసుకొచ్చి అంతదండి వటవంటి పులిని కింద ఎత్తివేసి జద మీద మొఖాలు పెట్టి రొమ్మున కాలు పెట్టి పులినైనా కోసుతాడే తందానా తానా.
ఆ ఆ ఆ ఆ ఆహా ఆ పులైనా కోసుతాడే తందానా
కాళ్ళు కరకర కరకర గొంతు కోసే తందానా.
తందానా కర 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 గొంతు కోసే తందానా.
పులిని కథం చేసి తమ్ముడా చెట్టు దిగార మరకటిగల రామన్న గదగ దొనుకుతున్నాడు.
ఆ అరే రే రే రే
అన్నా నువ్వు ఎట్లా చంపినావు అన్నా, నేను చూస్తేనే నాకు భయం అనిపిస్తున్నది.
ఆ
కడలు కడలు లంకలు కొడితే ఆ భయంకి నేను చెట్టు ఎక్కినన్నా అనే వరకంటే ఆ తమ్ముని చెట్టు మీదకి కింద తీసుకొని అయినా పులి ఐదు గోర్లు తీసుకున్నారయ్యా, అయినా పులి రెండు సౌలు తీసుకున్నారు, అయినా ఒక తోక కోసుకొని జేబులో పెట్టుకొని వా ఇంటికి వచ్చి ఒక అద్దాల మేడ లోపల ఉన్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆహా
అయినా అటువంటి గదవాళ్ళ దొడ్లో కుసుండి చేరినారు పాపం.
ఆహా
ఆ ఊరు లోపల వారు సాకలయ్య చూసిండు.
ఆ
మరి ఇక పులి భయం కోళ్ళు కట్టెలకు పోతలేరు, ఎక్కడ పోతలేరు, నేను కట్టెల కన్నా పోయేస్తా ఊరు దగ్గర ఎదుర్కొని వస్తా అని చెప్పి మెల్లె మెల్లె కట్టెల కొట్ల కట్టెలని చూసిండు.
ఆ ఆ
పులి పడిపోయి చేరింది.
అబ్బో అబ్బో అబ్బో.
పెద్ద చెట్టు ఎక్కి ఒక ఇరవై ముప్పై ఒక రాళ్ళన్ని ఏరుకొని ఓట్లే పోసుకున్నాడు.
ఆ
చెట్టు ఎక్కిండు, తేపకోటి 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 కొట్టిండు.
ఆ
గిన్ని దెబ్బలు కొట్టి కొట్టినా మరి పులి బాతికుంటే లేస్తుండే కదా, ఏ ఇది చచ్చిపోయినట్టున్నా అని చెప్పి రాళ్ళన్నీ ఒడిచిపోయినాక మెల్లగా వచ్చిండు.
ఆ ఆ ఆ
దీని అవసరం మూడింది, ఇది కథమైపోయింది, దీని సొవులు తోకలు కోసుకొని పోతేనంటే రాజు బిడ్డ నేను పెళ్లి చేసుకొస్తా అని చెప్పి అయినా మొండి సోవులు మొండి తోక కోసుకొని మొండి గోళ్ళు కోసుకొని రాజు చింతకు వచ్చాడు.
చచ్చిపోయింది. ఆ
ఏమయ్యా పులి భూపతి రాజా, అయినా అటువంటి పులిని చంపిన దాన్ని అటువంటి కోసిన రక్తం అంతా ఆ సాకలి మండలంతా మీద పోసుకున్నాడు. యుద్ధం చేసినట్టు దాన్ని మీద పోసుకొని ఇక రాజు చింతకు వచ్చే వరకంటే కానీ ఏ చంపినావురా సాకలు తిప్పన్నా?
చంపేసిన చంపేసిన ఏడు గుద్దుల కథం పడబట్టి ఏడు గుద్దుల గెల గిద్దల పడిపోయింది.
చంపేసినావా? ఏడు గుద్దుల కథం చేసినావా? అబ్బా బాబా, దాన్ని ఎప్పుడైతే కథం చేసినని చెప్పి ఇంత మాట అన్నాడు. మరి కులముతో భేదం లేదు, గుణముతో కారణం, మరి ఈయన చంపినట్టే ఉన్నాడని చెప్పి ఆ వడవంటి సాకలయ్యని తీసుకొచ్చి ఆ రాజక పదవి మీద కూర్చుండబెట్టి, బిడ్డ మరి ఇతడే నీ భర్త, మరి పులిని చంపిండట బిడ్డ చేసుకోన వరకంటే ఆ అటువంటి పుష్పరాణి ఏమంటది, అయ్యా ఈయనగాడు అసలైన రాజు మన గదవాల దొడ్డిలో ఉన్నాడు, చంపిన రాజు నేను చూసిన ఈయన గాడని చెప్పాన వరకటి అయినా వాడి ఇటు చూసే వరకంటే అటువంటి ఒక పాత దొడ్డిలో కూసుండి చేరిండు ఇద్దరు. ఆ పాత దొడ్డి కాడికి వచ్చి పగడంపు రాజుని ఆ గూల రామనం తోలుకొని వచ్చిండ్రు. అయ్యా నీ ఆనవాలే నీ ఆనవాలే అనవరకటి కానీ అన్ని మొండియే ఉన్నాయి నీ దగ్గర, సాగలి పొట్టిన దగ్గర అన్ని మొండియే ఉన్నాయి, తోక మొండిదే, అటువంటి గోరు మొండియే, సౌలు మొండియే, అన్ని మొండియే ఉన్నాయి. ఇక వీళ్ళ దగ్గర చూసినకంటే అన్ని మంచిగానే ఉన్నాయి. అయ్యా రాజకుమారుడు నువ్వేనయ్యా పులిని చంపినవి, ఈడ అట్టి మాటలు చెప్పిండు. కానీ ఇలాంటి మోసకాని ఊళ్ళే ఉండద్దు, వారి నెత్తి మీద కుండలు పెట్టుకొని ఏ దేశమని వెళ్ళిపోరా, మా ఊళ్ళే ఉండకురా అని చెప్పి అయ్యా సాగలి తిప్పని నిలగొట్టేశారు. అయినా ఊళ్ళకెళ్ళి వెళ్ళిపోయాడు. అయ్యా బాలుడా, రాజకుమారుడు పులిని చంపినవంటే నువ్వే, ఎందరో మంది వచ్చి మరిపోయారు కానీ ఈ పులిని ఎవరు చంపలేదు, ఈ పులితో ఎవరు యుద్ధం చేయలేదు, నువ్వు చేసినవంటే చాలా గొప్పవని అయ్యా. నా బిడ్డనే నీకు విచ్చేదానా పెళ్లి లగ్గంబో నువ్వు వాడారా,
నా బిడ్డనే నీకు విచ్చేదానా పెళ్లి లగ్గము నువ్వు వాడారాదా,
ఆడారాదా పెళ్లి వాడారాదా, నా బిడ్డనే నీకు ఇస్తానయ్యా,
వాడరాదా పెళ్లి వాడరాదా, నా బిడ్డనే నీకు ఇస్తానయ్యా,
నా కుమార్తె నీకు ఇస్తాను చెప్పి అనే వరకంట అయ్యా నేను చంపలేదు పులిని, ఇక మా తమ్ముడు రామన్న చంపిండు, నేను చెట్టు ఎక్కిన, మా తమ్ముడు రామన్న చంపిండు అనుకుంటే లే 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 రామన్ననే చెట్టు ఎక్కిండు ఈయన చంపిండు అంటే లేదమ్మా నేను చంపలేదు రామన్ననే చంపిండు, మరి చేసుకుంటే చేసుకోలేకపోతే వెళ్ళిపోతామని అంటే మరి వీళ్ళు వెళ్ళిపోతే నాగతి ఏంటిది, ఎవరిని చేసుకున్నా పెళ్ళే కదా అని చెప్పి సరే మంచి అని చెప్పి ఆ అటువంటి పుష్పరాన్ని ఒప్పుకున్నది. ఆ ఒప్పుకున్న తర్వాత అటువంటి పులిరాజుల పట్నము లోపట అయినా అటువంటి రామన్నని కూర్చుండబెట్టి ఆ పుష్పరాణిని కూర్చుండబెట్టి ఐదు రోజుల పెళ్లి కాయేసు తారా రామ రామ.
ఐదు రోజుల పెళ్లి కాయసూతారా రామ రామ.
నిమ్మ కొట్టిరి నీడాలేసిల్లా రామ రామ
రామ రామ నిమ్మాలు కొట్టిరి నీడాలేసిరి రామ రామ
చాములు కొట్టిరి దల్లుగా వించి రామ రామ
రామ రామ దాముళ్ళు కొట్టిరి దల్లుగా వించి రామ రామ
చల్ పనసాలు కొట్టిరే పందిరేసిల్లా వాడవాడల ఉడిచి వలకుల్లే తల్లి
రామ రామ వాడ వాడల పురుషి వలకులు తల్లి రామ రామ.
వా సిడ సిడ వలిగే సిరి ముగ్గులేసి సిరి ముగ్గుల మీద సిరిసాపలు, సిరిసాపల మీద పోలు పీటలు, పోలు పీటల మీద బాలను ఇద్దరిని కూర్చుండబెట్టి ఆకాశం అంతా పందిరి వేసి భూలక్ష్మి అంతా వరుగులు వేసి అయినా అటువంటి బాలుని పేరేమి బాల పేరేమంటే బాలుడు రామన్న బాల అటువంటి పుష్పారానని చెప్పి ఐదు రోజుల పెళ్లి ఐదు రోజుల లగ్గం చేస్తున్నాడు కదరో రాఘవా.
ఆహా. రాఘవ రామ
తమ్ముడా అక్కడ శివలింగుడి పెళ్లి అయిపోయాది, మళ్ళీ నువ్వు నడమల దొరికావు, నీ పెళ్లి కూడా అయింది తమ్మ. నేను పోతంటే అన్న మీద పడి తమ్ముడు గడగడ గడగడ ఏడ్చాడు. అన్నయ్యా మరి ఇవాళ తండ్రి వెనక తండ్రివి, తల్లివి నీవే, తండ్రివి నీవే, మరి నాకు తల్లిదండ్రులు లేక అడవిలోకి వస్తే ఆయన నన్ను తీసుకుని వచ్చి ఎంబడి తీసుకుని వచ్చి నాకు చక్కని పెళ్లి చేశావు. నువ్వే పులిని చంపి నేను చంపలేదు నా తమ్ముడు చంపినని చెప్పి నాకు పెళ్లి చేశావు. నువ్వు సచ్చింది నువ్వు బతికిన సంగతి నాకు తెలాలంటే అన్న నాకు ఏదన్నా ఒకటి అని చెప్పి అన్న అన్న మీద తమ్ముడు పడ్డాడయ్యో.
తందాన తందాన
అన్నా పగడంపు రాజా
తందాన తందాన
నువ్వు చచ్చిన సంగతన్నా
తందాన తందాన
నాకు తెలాలంటే నాకు ఇక్కడ ఏదన్నా ఒకటి ఇయ్యవు అన్నా.
తందాన తందాన.
నీ సచ్చిన సంగతి నాకు తెలాలంటే నాకు ఏదన్నా ఒకటి ఇయ్యనంటే మెడలున్న అటువంటి బంగారు అటువంటి ఒక వమనల పేరు తీసి ఆ అటువంటి రామన్నకి ఇచ్చాడు. రామన్న మరి నేను ఒక సచ్చిందంటే నీ మెడలో ఉన్న బంగారం పేరు తక్కువ దైపోని అరి చేతిలో పడుతుంది. నీ రెండు చేతులు పడితే నువ్వు దోషులు పట్టు, దోషులు పట్టిందంటే దోషి నిండా రక్తం అయిపోతుంది, రక్తం చిమ్మించి కొడుతుంది. ఆ రక్తం చిమ్మించి కొట్టిందంటే రక్తధార చూసుకుంటా నువ్వు నా జాడలే పట్టారా తందానా,
నా జడలే పట్టరాదా తందాన తాను
నువ్వు జాడాలే పట్టుకుంటా నువ్వు నా దగ్గరికి రారా తమ్మా తందానా.
తందాన తాను తందాన తాను నా వద్ద కూరారా తమ్మ తందాన తాను.
నేను ఏడైతే పడిపోతాను ఆడికి వచ్చి ఈ రక్తము దార బంద్ అయిపోతుంది. రక్తం దార బంద్ అయిందంటే నా అన్న ఇదే ప్రాంతంలో కథమైపోయిందని చెప్పి ఇక నన్ను ఒక ఎత్తుకు అటువంటి నన్ను దొరకబడితేనంటే ఆఖరి మాట నీకు చెప్తున్నా తమ్మా, మరి నా అవసరాన్ని అటువంటి బంగారు బాకులో ఉన్నాయి, ఎవరన్నా పగదారిగానే దుస్మానే కానీ బాకుని కాలిస్తే నా ప్రాణం పోతుంది. మరి మీలిగిన వచ్చి ఎవరన్నా నా దగ్గరికి వచ్చి ఈ బాకుని కడుగుతే తెల్లగా అయిపోతే నేను కూడా లేస్తా, నా అవసులే అటువంటి ఒక బాకులు ఉన్నాయి అని ఒక మాట చెప్పాడు. చెప్పి అటువంటి బంగారు వాళ్ళ పేరు మెడలో వేసి ఒక్కోళ్ళు వేయండి, ఇద్దరు వేయండి, ఇద్దరు పోయి ఒక్కోడే అయిపోయిండు లాస్ట్కు. ఆ అటువంటి ఇద్దరికి పెళ్లి చేసిచ్చి నేను ఏ దేశం అని వెళ్ళిపోతాను చెప్పి అడవి జంగలోతో పట్టినాడా ఓ రాఘవా రామా.
అడవి జంగలతో పట్టినాడు.
బాలుడన్న ముత్యాపురెడ్డి పిల్లడన్న ముత్యాపురెడ్డి వెళ్ళినాడు బాలుడు నేడు అడవి జంగలుతో పట్టినాడా
బరబ్బరి ఓ రాఘవ రామ దేవసుందరి రామ.
ఓనారా పగడంపు రాజా నేనైనా పోతున్నా అన్న ఇవల్ల దీనంబు నాడు నీ సావు నాకు తెలవలే.
బరబ్బరి బరబ్బరి బరబ్బరి
ఒక దెబ్బ కొట్టిన దానికి నానా ఓ రాఘవా రామా.
దేవసుందరి రామ.
నానా ముత్యపురెడ్డి ఒక దెబ్బ కొట్టిన దానికి నా ప్రాణం భయం చెప్పి ఆ బాలుడు అడవిలోకి వెళ్ళి ఏడుచుకుంటూ పోతున్నాడు అయ్యా.
ఆ ఆ ఆ పగడంపు రాజు.
ఇది పగడంపు రాజు కథ, ఆరు భాగాల కథ.
ఆ
వీడికి ఆడికి ఒక నాలుగు భాగాలు అయిపోయాది.
ఆ
నా పేరు పూండ్రు పెద్ద గంగన్న, నా మిత్రులైన కానీ భూతం పాపన్న, ఇక్కడ పరతం భూమన్న, నా ఊరు పొచ్చెర దిమ్మ.
ఆ ఆ ఆ.
జైతే జయ మంగళారతి పరిమేశ శ్రీ మంగళారతి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.